ఒక అమెరికన్ వ్యక్తి బంగారం కోసం తవ్వడం ప్రారంభిస్తాడు. నెలల తరబడి తవ్వుతాడు. బంగారం దొరకకపోవడంతో నిరాశపడి వదిలేస్తాడు. స్థలాన్ని ఇంకొకరికి అమ్మేస్తాడు. ఆ వ్యక్తి మాత్రం ఒక మైన్ ఇంజనీర్ని పిలుస్తాడు. ఇంజనీర్ కొంత లెక్క కట్టి చెప్పాడు, నువ్వు ఇంకో మూడు అడుగులు మాత్రమే తవ్వు, అంతలోనే నీకు బంగారం దొరుకుతుంది అని చెప్పాడు. ఆ వ్యక్తి తవ్వడం మొదలు పెట్టాడు. నిజంగానే బంగారం లభించింది. ఇందులో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, చాలా సార్లు మనం మన సక్సెస్కి కేవలం ఒక్క అడుగు దూరంలో ఉన్నప్పుడు వదిలేస్తాం. పట్టుదలతో ఆ ఒక్క అడుగు కూడా పోరాడితే సక్సెస్ అవుతాం. JackMa అలీబాబా కంపెనీ స్థాపకుడు. ఆయనను ఎన్నో ఉద్యోగాల నుండి రిజెక్ట్ చేస్తారు. ముప్పై సార్లు ఫెయిల్ అయ్యాడు. కానీ వదలకుండా పోరాడి ప్రపంచంలో గొప్ప బిజినెస్ మ్యాన్ అయ్యాడు.